రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో రెండు వేల నలభై ఒకటి వరకు మూడు ట్రిలియన్ డాలర్లుగా ప్రజా ప్రభుత్వం రూపకల్పన చేస్తుందని రాష్ట్ర రెవెన్యూ మరియు సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కిలా వరంగల్లోని కుష్మహల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన స్వతంత్ర వేడుకలో జాతీయ జెండాను ఎగురవేసి గౌరవ వందనం స్వీకరించారు.
దేశ ప్రేమతో పౌర సంబంధాలు, గృహ నిర్మాణ శాఖ మంత్రులు వారు పరేడ్ను పర్యవేక్షించి వేదిక వద్దకు ప్రజలకు సేవే పరమోన్నతి అని నమ్మి ప్రతి ప్రాజెక్టు వెనుక ప్రజా ప్రయోజనం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తున్నారు. విజ్ఞప్తి చేస్తున్నాను.
అధికారులకు, పాత్రికేయులకు, విద్యార్థులకు స్వతంత్ర పూర్వక డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ, సమాచార, పౌర సంబంధాలు, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా నేను ఈ వేడుకల్లో పాలు పంచుకోవటం నాకెంతో ఆనందదాయకంగా ఉంది. స్వతంత్ర సాధనలో ఎన్నో కష్ట నష్టాలు ఓర్చి తమ సర్వస్వాన్ని త్యాగం చేసి దేశభక్తికి ప్రతినిధిగా నిలిచిన ఆనాటి నిస్వార్థ త్యాగమూర్తులకు శిరస్సు వంచి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. అదే విధంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులకు జోహార్లు అర్పిస్తున్నాను. నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్షలో ఇరవై నెలల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని నూతనంగా ఇందిరమ్మ రాజ్యం ఏర్పడింది. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ప్రజా ప్రభుత్వం యువత, మహిళలు, రైతు రైతుల సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళలా ముందుకు సాగుతుంది. అభివృద్ధి, సంక్షేమము, సుపరిపాలన అనే మూడు అంశాలతో తెలంగాణ నమూనా నేడు దేశం మొత్తానికి ఆదర్శంగా నిలిచేలా మన ప్రభుత్వం ఈనాడు కృషి చేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, మేము ప్రమాణ స్వీకారం చేసిన నాడే చెప్పాం, మేము పాలకులం కాదు సేవకులమని. నాటి నుండి నేటి వరకు అదే మాటకు కట్టుబడి ఉన్నాం. ప్రజా సేవే ప్రథమ కర్తవ్యంగా అవిశ్రాంతంగా పనిచేస్తున్నాం. తెలంగాణ ప్రజలు మమ్మల్ని నమ్మి కట్టబెట్టిన అధికారాన్ని వ్యక్తిగత ప్రయోజనాల కోసం తాకట్టు పెట్టకుండా, అధికార పీఠం హోదాగా భావించకుండా ప్రజలకు నిత్యము అందుబాటులో ఉంటూ జవాబుదారితనంతో ఉంటున్నాం. తెలంగాణ ఆవిర్భావం తర్వాత గత దశాబ్ద కాలంలో రాష్ట్రము ఆశించిన పురోగతి సాధించలేదు. పైగా సంక్షేమం సన్నగిల్లింది, రాష్ట్రము అప్పుల పాలైంది. తెలంగాణ రాష్ట్రము ఏర్పడ్డాక పదేళ్లలో విధ్వంసమైన ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుకుంటూ గత పాలకులు సృష్టించిన